ఆంధ్రప్రదేశ్లో జగనన్న క్రేజ్ పతాకా స్థాయికి చేరింది. వైఎస్ఆర్సీపీ 2024 మేనిఫెస్టో హామీలను రాష్ట్రంలోని ప్రతి ఇంటి గడపకు తీసుకెళ్లడానికి జగన్ కోసం సిద్ధం అనే క్యాంపెయిన్ రాష్ట్రమంతటా జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ క్యాంపెయిన్ ద్వారా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, పార్టీ బూత్ కమిటీ సభ్యులు రాష్ట్రంలోని ప్రతి ఇంటిని సందర్శించి మేనిఫెస్టోలోని ప్రధాన అంశాలను ఓటర్లకు వివరిస్తున్నారు. ఈ 5 ఏళ్లలో రాష్ట్ర ప్రజానీకానికి జగనన్న అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి నేరుగా తెలియజేస్తున్నారు. మరోసారి జగనన్నను ఆశీర్వదించాలని కోరుతున్నారు. దీంతో పేదల కోసం ఒంటరిగా పోరాడుతున్న జగనన్న కోసం నేను సైతం జగనన్న స్టార్ క్యాంపెయినర్ అంటూ ప్రజలు స్వచ్ఛందంగా కదిలి వస్తున్నారు. జగనన్న కోసం సిద్ధం ఇంటింటి ప్రచారంలో భాగంగా జగనన్నకు మద్దతుగా ఇప్పటి వరకు 41 లక్షల మంది లబ్ధిదారులు తమంతట తాముగా స్టార్ క్యాంపెయినర్లుగా మారారు. ప్రజలు జగనన్నపై చూపిస్తున్న ప్రేమ చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమని తెలుస్తోంది.